నమస్కారం అండి. అంతర్యామిలో ఈరోజు అంశం కాలం అమూల్యం. మనకు అందించిన వారు విశ్వనాథ రమగారు, వినిపిస్తున్నది మీ విజయభాస్కర్. కాలం ఒక ప్రవాహం లాంటిది, దానికి ఆది అంతం లేవు. లెక్కించే వాటిలో కాలాన్ని నేను అంటాడు గీతాకారుడు. కాబట్టి అది భగవత్ స్వరూపం. అలాంటి కాలాన్ని ప్రతి ఒక్కరూ గౌరవించాలి. గడిచిన కాలం తిరిగి రాదు, వచ్చే కాలం మనకు అనుకూలంగా ఉంటుందని చెప్పలేము. అందుకే వర్తమానాన్ని సద్వినియోగం చేసుకోవాలి. కాలం అందరికీ సమానమే, కానీ తనకు మంచి జరిగినప్పుడు కాలం కలిసొచ్చిందని, కష్టం వస్తే చెడు కాలం వెంటాడుతోందని సమయాన్ని నిర్వచిస్తాడు మనిషి. నిజానికి కాలానికి ఇష్టులు అయిష్టులు అంటూ ఎవ్వరూ ఉండరు. దానికి మనిషి మంచి చెడులతో సంబంధమూ లేదు. మనకు కలిగే సుఖదుఖాలకు కాలాన్ని నిందించడం అవివేకం, అవగాహన రాహిత్యం. కాలం తన ధర్మాన్ని తాను పాటిస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. ఏనాడు తన పరిధిని అతిక్రమించదు. సీతాన్వేషణలో నిమగ్నమైన హనుమంతుడు ఏ ఒక్క క్షణాన్ని వృధా చేయలేదు. మైనాకుని ఆతిథ్యాన్ని కూడా స్వీకరించకుండా సమయం లేనందువల్ల ఆగలేకపోతున్నానని చెప్పి ముందుకెళ్ళాడు. అలాగే అరణ్య అజ్ఞాతవాసాలను పూర్తి చేసిన పాండవులు ఏనాడూ తమ కష్టాలకు కుంగిపోలేదు. ఆ సమయాన్ని వారు తమకు అనుకూలంగా మార్చుకుని ధీరోదాత్తులయ్యారు. సంకల్ప శుద్ధి కలవారు సమయాన్ని వృధా చేయరు. ప్రతి క్షణాన్ని సర్వేశ్వర స్వరూపంగా భావించి గౌరవించి లక్ష్యాలను సాధిస్తారు. సమస్యలు ఎదురైనప్పుడు పరిష్కారం దిశగా అడుగేసే ఉత్సాహవంతులే అవకాశాలను అందిపుచ్చుకుని విజయాలు సాధిస్తారు. కాలానికి విలువివ్వని వాళ్ళు ఏది సాధించలేరు. దుష్టులు వ్యసనాలతో కలహాలతో కాలాన్ని వ్యర్థం చేస్తారని భర్తృహరి బోధించాడు. భోగాలకు సుఖాలకు బానిసలైన వాళ్ళు దైవం ప్రసాదించిన అమూల్యమైన కాలాన్ని వృధా చేస్తున్నామనే సత్యాన్ని గ్రహించరు. అందుకే మనిషి కాలానుగుణంగా ప్రవర్తించి విజయపథాన్ని చేరుకోవాలని చెబుతారు పండితులు. కాలగతిలో మనిషికి ఎన్నో గాయాలు తగులుతాయి. కాలమే వాటిని మాన్పుతుంది. మానసిక బాధలను ఉపశమింపజేసి శక్తి కాలానికి మాత్రమే ఉంది. కాలం గాలానికి ప్రతి ప్రాణి తలవంచక తప్పదు. భీముడంతటి బలశాలి కొన్నేళ్ళు వంటవాడిగా ఉండాల్సి వచ్చింది. రాకుమారుడైన శ్రీరాముడు కారణాంతరాల వల్ల అడవుల పాలు కావాల్సి వచ్చింది. ప్రతి మనిషికి అనేక కోరికలు ఉంటాయి, ఆశయాలుంటాయి. వాటిని ఆచరణలో పెట్టాలి. రేపు చేద్దామనుకున్న పని ఈరోజే చెయ్యి, ఈరోజు చేద్దామనుకున్న పని ఇప్పుడే చెయ్యి. ఎందుకంటే ఏ క్షణంలో ఏమి జరుగుతుందో ఎవరికీ తెలియదు అంటాడు భక్త కవి కబీర్.
కాలం ప్రతి మనిషికి ఎన్నో పాఠాలు నేర్పుతుంది, ఎన్నో ధర్మాలు బోధిస్తుంది, ఆశా నిరాశలకు అతీతంగా జీవించమని చెబుతుంది. విద్యుక్త ధర్మాన్ని ఆచరించే వారికి సహస్ర హస్తాలతో సహకరిస్తుంది. అలాంటి కాలం విలువ గురించి ముందడుగు వేసే ఉత్సాహవంతులు ఎల్లప్పుడూ విజేతలుగానే నిలుస్తారు. సమాప్తం. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనము ఉంటాం.